బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురంలో కల్తీ మద్యం తయారీ కేంద్రంపై రాష్ట్ర ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ బృందం సోమవారం దాడి చేసింది. హుజూర్ నగర్ ఎక్సైజ్ పోలీసులు ఏకకాలంలో దాడులు నిర్వహించి మూడు ప్రాంతాల్లో కల్తీ మద్యం తయారు చేసే ముఠాను పట్టుకున్నారు. కల్తీ మద్యం తయారు చేసి విక్రయిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారంతో హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ బృందం రామాపురంలోని తోట శివశంకర్, నూకల సూర్యప్రకాష్ అనే వ్యక్తుల ఇల్లు, ఓ రైస్ మిల్లు సమీపంలోని షెడ్లలో తనిఖీలు నిర్వహించారు. మేళ్లచెరువు మండల కేంద్ర పరిధిలోని వేపల మాదాపురం, రామాపురం గ్రామంలో ఈ కల్తీ మద్యం దందా నిర్వహిస్తున్న తీరు చూసి పోలీసులే అవాక్కయ్యారు. మూడు ప్రాంతాల్లో వివిధ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న ముగ్గురు వ్యక్తులు కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికారు. వీరు తయారు చేస్తున్న కల్తీ మద్యాన్ని ఆంధ్ర ప్రాంతానికి తరలించగా గుంటూరు జిల్లా రేపల్లెలో ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. దీంతో తీగలాగితే డొంకంతా కదిలినట్లు దొరికిన వ్యక్తులు మేళ్లచెరువు మండలం నుంచి వచ్చినట్లు సమాచారం ఇవ్వగా సమాచారాన్ని హుజూర్ నగర్ ఎక్సైజ్ పోలీసులకు అందించారు. దీంతో ఎక్సైజ్ పోలీసులు మేళ్లచెరువు, వేపల మాదారం, రామపురం గ్రామంలో దాడులు చేసి కల్తీ మద్యం తయారు చేస్తున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. మేళ్లచెరువు మండలం రామాపురం గ్రామంలో శంకర్ అనే వ్యక్తి స్థానికంగా ఉన్న నూకల ప్రకాష్ కు చెందిన రైస్ మిల్లులో కల్తీ మద్యం తయారు చేస్తూ ఆంధ్ర ప్రాంతానికి సరఫరా చేస్తున్నట్లు తేలింది. ఇక రైస్ మిల్లులో భారీ ఎత్తున కల్తీ మద్యం లభించింది. కల్తీ మద్యం తయారు చేసేందుకు సిద్ధంగా ఉంచిన ఎనిమిది వందల ముప్పై రెండు లీటర్ల శానిటైజర్ స్పిరిట్ తో పాటు మూడు వందల ఇరవై ఆరు లీటర్ల బాటిళ్లలో నింపిన ముప్పై ఎనిమిది కార్టన్ల విస్కీ బాటిళ్లు, కల్తీ మద్యం బాటిళ్లపై అంటించే నకిలీ లేబుళ్లు, ఎక్సైజ్ సీల్స్ లభించాయి.